అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలా, అందంగా కూడా ఉండాలా, జుట్టు బాగా పెరిగేటట్టు. నా జుట్టు చూశారు కదమ్మా ఇందాక, ఇప్పుడు కూడా ఇగో ముడేయలేక కట్టకట్టలేక కట్టాను అనమాట, తానాకి వెళ్ళాను కాబట్టి. అందుకని నా జుట్టును చూసి, నా నమ్మకాన్ని చూసి, నా మాటలు చూసి, నేనేమన్నా ఇప్పుడు పొరపాటుగా ఏ మాట లేదు, మంచి ఉంటేనే పెడతా, లేకపోతే పెట్టను. మీరు ఒకటి నా బిడ్డలు ఒకటే అని కాదు, మీరే నా బిడ్డలన్నీ పెట్టుకుంటున్నాను. మంచి ఎవరైనా సరే చెడుగా చెప్పినా కూడా మీకు నమ్మకం ఉంటే చాలు. ఎవరు చెప్పితే అది అర్థం కాదు. చెప్తే చెడకూడదు, దానికి కాదు, అర్థం చేసేటట్టు మేము పెట్టుకొని మీకు చూపించినామంటే అది మాకు మంచిదైతే కదా మేము పెట్టుకుంటాము. మరి మాకు తలలు ఉండాలి కదా, అది ఆలోచించండి. మీకు పెట్టినవన్నీ నేను పెట్టుకున్న తర్వాతనే నాకు ఈ జుట్టు ఇలా పెరిగిపోతుంది అనమాట ఇచ్చేసి. ఓకేనా? ఇప్పుడు తలకు పెడుతున్నాను, మీరు చూసుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతాయి. ఆ తర్వాత లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దమ్మని ఎవ్వరు కూడా ఏరే రకంగా ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను ఈడేలు 4 సంవత్సరాలు నుంచి చేసిన ఒక్క ఈడేలో కూడా తప్పుగా ఎవ్వరు మీరు మాట్లాడలేదు, నేను అలా పెట్టలేదు. నమ్మకంగా పెట్టాను, నమ్మకంగా మీరు చూశారు. పెద్దమ్మంటే మీకు కూడా ఎంత ఇష్టమో నా బిడ్డలని మీరు నాకు అంత ఇష్టం అన్నమాట. అది ఇప్పుడు రండి చూద్దాం. అమ్మా ఇవి మెంతులమ్మా. ఈ మెంతులు ఏం చేసామంటే రాత్రి నానబెట్టి, ఇప్పుడు కాదు, మా అమ్మ, మా అమ్మమ్మ, మా తాతలు కానించనమాట. మెంతులు నైట్ నానబెట్టుకొని ఇప్పుడంటే మిర్చిలు వచ్చినాయి, అప్పుడు లేవు కదా. ఇలా అదే రుబ్బుకున్నట్లు వేసుకొని రుబ్బుకొని అందరికీ పెట్టేది మా అమ్మ ఇవి. ఎందుకంటే జుట్టు జారుతుందని. అందుకని నాకు జుట్టు ఇప్పటికీ కూడా తెగదు, అసలు పెరిగిపోద్దే కానీ తెగదు. ఎప్పుడు కూడా మీరు ఎంత పని ఉన్నా కూడా రుబ్బేసి నెత్తి మీద పెట్టుకొని పని చేసుకోండి, మీకు ఏం పర్వాలేదు. మాకు మా అమ్మ మొత్తం నెత్తి మీద పెట్టేసేది, నెత్తి మీద పెట్టేసి మొత్తం నెత్తి మీద పెట్టి శుభ్రంగా అంటుకుని ఉండేది అనమాట. అది తాన చేసుకుంటే లేదు, ఇలా పట్టుకుంటూ పట్టు జారిపోయినట్టు జారిపోయేది. అది ప్యాక్ అంటే అది అందరూ చెప్తారు, చెప్పరని కాదు. నా ప్యాక్ వేరు, మీరు నమ్మండి నమ్మకపోండి. నమ్మాలి మరి తప్పదు, నమ్మితేనే చేసుకుంటేనే నమ్మాలి, నమ్మితేనే చేసుకోవాలి. అది నేను చెప్పేది అనమాట. అది ఇప్పుడు రాత్రి నానబెట్టాను, ఇక్కడ పెడుతున్నాను నేను. ఇందులో ఏమేమి వేస్తానో ఒకసారి చూడండి, మీరు కూడా అలాగే వేసుకుంటే మంచిది అని నేను చెప్తున్నా. స్పూన్లు మెంతులు వేసి రాత్రి నానబెట్టాను. ఇప్పుడు ఉసిరికాయ, మనం పచ్చడి చేసుకుని ఉసిరికాయనమ్మ, ఒకటే కాయ కోసి ముక్కలు చేసి అక్కడ పెట్టుకున్నాను, వేస్తున్నాను. ఇది రెండే రెండు కరివేపాకు రెబ్బలు. ఇదిగోమ్మా కలబంద, మన ఇంట్లో ఉంటే తీసుకోండి, లేకపోతే ఎవరింటికాడైనా ఉంటే తెచ్చుకోండి, లేదనుకుంటే కొనుక్కున్నా కూడా దొరుకుతుంది, ఏం కంగారు ఏం లేదు, అది తెచ్చుకుని వేసుకోండి, ఏం పర్వాలేదు. ఇదిగో ఈ ఒక్క ఒక్క చూసారా బద్ద ఎంత ఉందో మీరు. ఈ ఆకు చాలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ కలబంద ఇంట్లోనే ఉంది, తీసుకొని తెచ్చాను అనమాట. ఎప్పుడైనా కానీ ప్రతి ఒక్కటి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఏం చేయాలంటే ఈ కలబందకు మాట ఇటుపక్క ఇటుపక్క ముళ్ళు ఉంటాయమ్మా, ఆ ముళ్ళుని ముళ్ళు తీసేసి మనం వేసుకోవాలి. మంచికే కదా మనం ముళ్ళు తీసేసుకున్న. కొంతమంది ముళ్ళుతోనే కోసేసేస్తున్నారు, అలా ఎలా కుదురుతుంది చెప్పండి. అమ్మా మందారం పువ్వులు చూడండి ఒకసారి మీరు, వాడిపోయినా కూడా పర్వాలేదు, పువ్వు ఎంతసేపు ఉంటుంది, ఈ కాడ తీసేవాళ్ళ. వాడిపోయినా సరే ఎంతసేపు ఉంటుంది చెప్పండి. ఈ కాడలు తీసేసుకొని మనము నీకు చూపిస్తాను, ఎన్నో లెక్కేసే చెప్తా. 2 3 4 5 6 7 8 9 పువ్వులమ్మ, 9 పువ్వులు వేసాను. ఇప్పుడు ఇవి మనం మిర్చి పట్టుకొని వద్దాం. మెత్తగా మిర్చి పట్టుకోవాలన్నమాట. నీళ్ళు పోయొద్దు, ఎందుకంటే మెంతుల్లో నీళ్ళు ఉన్నాయి కాబట్టి. సాలకపోతే చూసుకోవచ్చు, ఖచ్చితం మాత్రం నీళ్ళు పోయకోకుండా ఆడుకుంటూ రండి. చూడండి ప్యాక్స్ చూడండి ఒకసారి అమ్మ, నేను అన్నానని కాదు, మెంతులతో ఎలా తయారయ్యి వచ్చిందో చూడండి ఒకసారి. ఇది రాసుకుంటే అసలు రాదు అనేవాళ్ళు లేరు, రాదు అనేవాళ్ళు అంటే ఇంకా చేతకాక పెట్టుకోవడం రాకపోతే రాదు అనాలి, కానీ రాదు అన్నోళ్ళే లేరు. ఇప్పుడు మా అమ్మాయికే పెడతాను, చూపిస్తాను చూడండి. చూడండి అమ్మ, మా అమ్మాయి జుత్తు నేనే పెడుతున్నాను, మా పాపే పెట్టించుకుంటుంది, నేను వీడియో తీస్తున్నాను. మా అమ్మాయి జుత్తు చూడండి, చూసి నన్ను నమ్మకంగా మీ దగ్గర ఉంచుకోండి. నేను ఎటువంటి మాయలు మంత్రాలు ఏం చేసేద్దన్న కాను, ఏమీ లేదు. పొట్ట తిప్పలకి ఎట్టుకు ఏటో అంటారు, అలాంటి వాళ్ళం కూడా కాము. మన బాధ ఏదో, మనకున్న కష్టాలేవో నేను నా పిల్లలు అటలు కాబట్టి చెప్పుకున్నాను అంతవరకే, ఎవరితోనే చెప్పలేదు ఇంతవరకు, మీతోనే చెప్పుకున్నాను నేను. నాకు మీరంటే తెగ ఇష్టం, తెగంటే తెగ, నేను నిజంగా చెప్తున్నాను.
నాకెంతో ఇష్టం, అందుకని నాకు ఇచ్చే నేను ఇప్పుడు చూపిస్తున్నాను, మా పాపకే పెట్టి చూపిస్తున్నాను. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారని మరి మరి కోరుతున్నాను. ఇక కింద వరకు చూపిస్తాను చూడండి.
పెట్టుకున్న తర్వాత కూడా అంటే మీరు ఒక గంట వరకు ఉంచుకోండి. ఉంచుకొని మామూలు వాటర్తో కాకుండా షాంపూతోనే చేసేసేయండి. కానీ భలే సిల్కీగా జారిద్దండి.
చెయ్యి వేయగానే జారిపోతుంది, అంత బాగుంటుంది అనమాట జుట్టు. మనకేం కావాలమ్మా, అందం కావాలి కదా మరి. ఏదైనా కానీ ఎంట్రుకలు లేకపోతే ఎలాగుంటుంది చెప్పండి మీరు. కథ ఏదేదో ఏమైనా కానీ తల మాత్రం చూడు, ఈ వయసులో కూడా నాకు ఎంత తల ఉన్నదంటే దాన్ని వదలలేకపోతున్నాను.
నిజంగా మా అమ్మ తల చూసి మా అమ్మ ఏమేమి రాస్తుంది, నేను ఒకసారి బద్దకిస్తాను. బద్దకించడం లేకపోతే టైం లేక రాయను. అవన్నీ మా అమ్మ రాసేస్తుంది. ఇంకా మా అమ్మ రాసే బదులు నేనే రాసుకుంటాను. ఎందుకంటే ఆమె జుట్టు పెరిగిపోతుంది, ఆమె ఏమో ముడేయలేకపోతుందండి. అమ్మ నువ్వే రాసుకోమ్మా, నేను ఇంకా రాయలేకపోతున్నాను అంటుంది.
మరి ముడేయలేకపోతున్నాను కదా,
అందుకని ఇంకా నేను నాకు కావాలి కదండి జుట్టు.
ఇప్పుడు పెంచుతాం అమ్మాయే ముడేస్తుంది నాకు, నేను మాత్రం వేసుకోలేకపోతున్నాను. ఎందుకంటే రెండు చేతులు వెనక్కి వెళ్ళి కింద నుండి లాగి పెయ్యాలంటే అది కూడా పలసని చుట్టు కూడా కాదు, మందం జుత్తయ్యా, నా వల్ల కాట్లా.
చూడండి, ఇలా మొత్తం పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఒక అరగంట ఉంచుకోండి. అరగంట ఉంచుకొని మామూలు షాంపూతోనే కడిగేసుకోండి. జుట్టు మీకు ముందు తల దూకోండి, ప్యాక్ వేసిన తర్వాత తలస్నానం చేసినాక ఆరిన తర్వాత మళ్ళీ మీరు తల దూకోండి. ఎన్ని వెంట్రుకలు రాదే కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది ఈ ప్యాక్ అన్నది. నేను అప్లై చేశాను చాలా రోజులు క్రితం, నా జుట్టు ఓడడం ఆగిందండి. మళ్ళీ ఇప్పుడు అప్లై చేస్తున్నాను, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే మీరు ఒక వారంకి 2 సార్లు పెట్టేసిన తర్వాత మీరు ఆపేసేయచ్చు. ఎందుకంటే జుట్టు రాలడం పూర్తిగా ఆగిపోద్ది అప్పటికే 2 సార్లు మనం అప్లై చేసుకునేసరికి. ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేనైతే మొత్తం స్కాల్ప్ నుంచి చివరి వరకు అప్లై చేసాను. అంటే మనం తయారు చేసుకున్న ప్యాక్ అంతవరకు మనకు వస్తుంది, సరిపోద్ది. నాది కొంచెం పెద్ద జుట్టు కాబట్టి ఎక్కువ తయారు చేసుకున్నాను, జుట్టుని బట్టి కూడా తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే అందరికీ షేర్ కూడా చేయండి, లైక్ చేయండి.